రాజకుమారులు. ఛత్రపురరాజు సుధన్వుడు చిన్నతనంలో నానా దేశాలు సంచరించి ప్రపంచం ఎంతో చూసినవాడు. అతనితో పాటు శ్రీపుత్రుడు అనే మరొక రాజకుమారుడు కూడా ప్రపంచ పర్యటన చేశాడు. ఇద్దరూ కవల పిల్లల్లాగా ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఎంతటి బలశాలులతో పోరాటం వచ్చినా జయిస్తూ వీరవిహారం చేసి యుక్త వయస్కులు కాగానే వివాహాలు చేసుకుని ఎవరి దారిన వారు తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయి కాలక్రమాన రాజ్యాభిషేకాలు చేసుకుని పాలకులైనారు. శ్రీపుత్రుడి రాజ్యం ఛత్రపురానికి అనేక వందల యోజనాల దూరాన ఎక్కడో ఉన్నది. ఛత్రపుర రాజుకు చాలా కాలం పిల్లలు పుట్టలేదు. ఆయన ఒకసారి వేటకు పోయినప్పుడు ఒక బోయవాడు కనిపించి ఆయన చెయ్యి చూసి, రాజా, నీకు ఒక చేప ప్రభావం వల్ల ఒక కొడుకు పుడతాడు, కానీ నువ్వు మటుకు ముగ్గురు కొడుకులను సాకుతావు అని చెప్పాడు. సుధన్వుడికి అతనన్నది అర్థం కాలేదు. అయినా అతని మాటలను ఆయన పట్టించుకోనూ లేదు. అయితే ఆ మాట అక్షరాలా నిజమయ్యింది. రాజు వేట నుంచి తిరిగి వచ్చే లోపల రాజుగారి జాలర్లు ఒక పంచరంగుల చేపను తెచ్చి అంతఃపురంలో ఇచ్చారు. ఆ చేప అపూర్వంగా ఉండటం చేత వంటలక్క దాన్ని వండి రాణిగారికి పెట్టే ముందు తాను రుచి చూసింది. చేప చాలా రుచిగా ఉన్నది. వంటలక్క మరికొంచెం తిని రాణిగారికి వడ్డించింది. రాణి కూడా దాన్ని పూర్తిగా తినక కొంత వదిలేసింది. రాణిగారు వదిలేసిన దాన్ని రాణిగారి పరిచారిక తినేసింది. ఆ చేపను తిన్న రాణి, వంటలక్క, పరిచారిక కూడా గర్భవతులై పది మాసాల అనంతరం ఒకే రోజున మగపిల్లలను ప్రసవించారు. ముగ్గురికి ఒకేసారి మగపిల్లలు పుట్టటమే అబ్బురమనుకుంటే ఆ ముగ్గురు ఒకే రూపు కలిగి ఉండటం మరింత అద్భుతం అనిపించింది. రాజు తన కళ్లతో చూస్తేనే గాని నమ్మనని ముగ్గురు పిల్లలను తెప్పించాడు. ఆ సమయంలో పిల్లలు తారుమారైపోయారు. ఇప్పుడు వీళ్లను నమ్మకంగా వేరు చేయటం సాధ్యం కాదు. ముగ్గురు ఒకే అచ్చులో పోసినట్టున్నారు కనుక అందరినీ నా పిల్లలుగానే పెంచుతాను. ముగ్గురికి మూడు రంగుల బట్టలు మాత్రం వెయ్యండి అని రాజు ఉత్తర్విచ్చాడు. పిల్లలకు ధీరుడు, వీరుడు, శూరుడు అని పేర్లు పెట్టారు. వాళ్ళు ముగ్గురు యుక్త వయస్కులయ్యాక సుధన్వుడు వారిని పిలిచి, మీలో ఒకరు నా అనంతరం సింహాసనం మీద కూర్చుంటారు. మీ శక్తి సామర్థ్యాలు నాకు తెలియాలి. మీరు మన అశ్వశాలకు వెళ్ళి మీకు నచ్చిన గుర్రాలను తీసుకుని దేశాలు తిరిగి నేనెన్నడూ చూడనిది ఏదన్నా పట్టుకురండి, వెళ్ళండి అన్నాడు. రాజకుమారులు ముగ్గురు కూడబలుక్కున్నారు. ధీరుడికి వీరుడికి రాజు కోరినది ఏమీ బాగాలేదు. ఎందుకు ఈయన మనల్ని ఇలా తరిమేస్తున్నాడు అని వాళ్ళు విసుక్కున్నారు. ఆయన చెప్పినది అసంగతం కాదే, కాస్త ప్రపంచ జ్ఞానం సంపాదించటం మనకే మంచిది అన్నాడు సూర్యుడు.
వాళ్ళు ముగ్గురు మంచి గుర్రాలను ఎన్నుకుని వాటి మీద చాలా రోజులు ప్రయాణం చేసి ఒక వింత తోపు చేరారు. అందులో ఒక నేరేడు చెట్టున వెండి రంగు గల కాయలున్నాయి. ధీరుడు చప్పున కొన్ని కాయలు కోసి, నాన్నగారు ఇలాంటి కాయలను చూసి ఉండరు, వీటిని తీసుకుపోయి ఆయనకు చూపి యువరాజుగా అభిషేకం పొందుతాను అంటూ తన గుర్రాన్ని ఎక్కి వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ పాటి ఆలోచన తనకు తట్టనందుకు వీరుడు చాలా నొచ్చుకుని, అయినా ముందు ముందు ఇంకా గొప్ప వింతలు కనపడవచ్చుననుకుని ముందుకే వెళ్ళాడు. సూర్యుడు కూడా అతనితో పాటే వెళ్ళాడు. కొన్ని రోజులకు వారు మరొక వింత తోపు చేరుకున్నారు. అక్కడ ఒక చెట్టున బంగారు రంగు గల వెలగకాయలున్నాయి. వీరుడు కొన్ని వెలగకాయలు కోసుకుని, నాన్నగారు ఈ వింతను ఎన్నడూ చూసి ఉండరు, వెండి నేరేడు పళ్ల కన్నా ఇవి వింతగా ఉన్నాయి, నేను తప్పక రాజునవుతాను అని చెప్పి వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత సూర్యుడు ఒక్కడే ముందుకు సాగాడు. అతను చాలా కాలం ప్రయాణించి ఒక విచిత్రమైన చిట్టడవి చేరుకున్నాడు. అక్కడ ప్రతి చెట్టు, ప్రతి పొద, ప్రతి దుబ్బు మణులతో చేసినట్టుగా ఉండి ఎండలో రకరకాల రంగులీనుతున్నది. ఈ చిట్టడవి నట్ట నడుమ ఒక బంగారు భవంతి ఉన్నది. దాని గోడల నిండా వజ్రాలు తాపడం చేసి ఉన్నాయి. భవంతి ముందు ఒక భీకరమైన ముసలమ్మ కూర్చుని ఉన్నది. ఆమె చేతిలో ధగధగా మెరుస్తున్న ఒక పెద్ద కత్తి ఉన్నది. సూర్యుడు ఆమె తల తిప్పి తానున్న వైపు చూసేలోగా పొదల మాటున దాక్కున్నాడు. ఇటువంటి రత్నాల అడవి తన తండ్రి చూసి ఉండడని అతనికి తోచింది. ఒక చిన్న రెమ్మగాని కొమ్మగాని తుంపుకుని పోదామని అతను తన సమీపంలో ఉన్న పొద మీద చెయ్యి వేసేసరికి ఆ పొద బాధతో మూలిగింది. కనీసం దుబ్బు నుంచి గడ్డి పరక అయినా కోసుకుందామని అనుకున్నాడు. కాని ఆ దుబ్బు బలహీనంగా, నన్ను తెంపకు సూరా, ఇంటికి వెళ్ళు, ఇక్కడ చూసినదేది ఎవరికీ చెప్పకు. నీ తండ్రి దేశ సంచారం చేసినప్పుడు ధరించిన దుస్తులు కత్తి తీసుకుని ఆయన ఎక్కిన గుర్రం మీద మళ్ళీరా, నీకు మేలు కలుగుతుంది అన్నది. సూర్యుడు ఆ మాటలలో విశ్వాసం ఉంచి భయంకరమైన ఆ ముసలమ్మ కంట పడకుండా చెట్టడివి నుంచి బయటపడి తన గుర్రం మీద ఇంటి దారి పట్టాడు. ఈ లోపల ధీరుడు ఇంటికి తిరిగి వచ్చి వెండి నేరేడు పళ్ళు రాజుకు చూపించి, ప్రపంచంలోకెల్లా వింతైనవి తెచ్చాను అన్నాడు. నువ్వు ఎంతో దూరం వెళ్ళలేదురా బాబు. ఈ వెండి నేరేడు పళ్ళ చెట్టు మన రాజ్యం సరిహద్దు దాటి కొద్ది దూరంలోనే కదా ఉన్నది. నా చిన్నతనంలో నేను నా స్నేహితుడు ప్రతి ఉదయము ఈ చెట్టు గల తోపుకు షికారు వెళ్ళి వచ్చేవాళ్లం అన్నాడు రాజు.
ఆ మాట విని ధీరుడు హతాశుడయ్యాడు. వీరుడు తెచ్చిన బంగారు వెలగపండు చూసి కూడా రాజు ఆశ్చర్యపడలేదు. ప్రపంచం చూసిరమ్మని పంపితే ఇంత కొద్ది దూరం వెళ్ళి తిరిగి వచ్చావేం? ఒకప్పుడు నేను నా స్నేహితుడు ప్రతి సాయంకాలము ఈ చెట్టు వద్దకు షికారు వెళ్ళి వచ్చేవాళ్లం అన్నాడు ఆయన. దాంతో వీరుడి ఆశలన్నీ నీరు కారిపోయాయి. అంతేకాదు, తమకన్నా దూరం వెళ్ళిన సూర్యుడు ఏదన్నా వింత వస్తువు తెచ్చి వాడే రాజైపోతాడేమోనని వాళ్ళు మహాభయపడ్డారు. కాని సూర్యుడు వట్టి చేతులతో తిరిగి వచ్చాడు. అతను రాజుతో, నాన్నా, నీకు తెలియని వింతలేవి నాకు కనిపించలేదు. అయితే మళ్ళీ బయలుదేరదామని అనుకుంటున్నాను. నువ్వు చిన్నతనంలో వాడిన దుస్తులు, కత్తి, నీ గుర్రము నాకు కావాలి అన్నాడు. రాజు మొదట ఆశ్చర్యపడి తర్వాత తన చిన్ననాటి దుస్తులు చినిగిపోయాయని, కత్తి తుప్పు పట్టిపోయిందని, గుర్రం లేచి నిలబడలేనంత ముసలిదైపోయిందని అన్నాడు. అయినా సూర్యుడు వినిపించుకోలేదు. రాజు అతను కోరినవి ఇవ్వక తప్పలేదు. సూర్యుడు శిథిలమైపోతున్న దుస్తులు తొడిగి, కత్తికి తుప్పు కడిగి నడుముకు కట్టుకుని అశ్వశాలకు వెళ్ళి లేవలేని స్థితిలో ఉన్న ముసలి గుర్రాన్ని చూశాడు. అతను బలవంతంగా లేవదీస్తుంటే ముసలి గుర్రం సకిలించింది. ఆ సకిలింపు వెంబడి సూర్యుడికిలా మనిషి మాటలు వినిపించాయి. నాకు నిప్పులు పెట్టు. సూర్యుడిది విని నిర్ఘాంతపోయి చితుకులు తెచ్చి మంట చేసి కాలే కట్టెలు తెచ్చి గుర్రం నోట్లో పెట్టాడు. వెంటనే గుర్రం లేచి నిలబడింది. అది ఒక్కసారి మెడ విదిలించి గిట్టలతో నేలను గోరాడింది. పరమానందం చెంది సూర్యుడు ఆ గుర్రం మీద ఎగిరి కూర్చున్నాడు. మరుక్షణమే అది వాయువేగంతో బయలుదేరి అరఘడియ లోపల రత్నాల చిట్టడివి చేరి అక్కడ ఆగింది. అది సూర్యుడితో, సూరా, నువ్విప్పుడు చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. ఈ చిట్టడివి మధ్య కూర్చుని ఉన్న ముసలమ్మ మహాభయంకరమైన మంత్రగత్తె. దాని కంటపడితే నీ ప్రాణాలు దక్కవు. ఒకే క్షణంలో దాని చేతి కత్తి లాగేసి ఆమె తల నరికెయ్యాలి. అది తన మంత్రశక్తితో ఇక్కడి రాజును అతని కుమార్తెను పరివారాన్ని చెట్లుగాను పొదలుగాను మార్చేసింది. అది చస్తే వాళ్ళు తిరిగి యథారూపం పొందుతారు అని చెప్పింది. సూర్యుడు ఏమాత్రమూ జంకక తన వెంట తెచ్చిన కత్తి చేతబట్టి వెనక నుంచి మంత్రగత్తెను సమీపించి ఎడమ చేత్తో ఆమె చేతిలోని కత్తి లాగేస్తూ కుడి చేత్తో ఆమె కంఠం నరికేశాడు. మరుక్షణం చిట్టడివి మాయమయ్యింది. అంతటా మనుషులు వెలిశారు. వారిలో రాజు రాజకుమార్తె ఉన్నారు. రాజు సూర్యుణ్ణి చూసి, ఎవరు బాబు నువ్వు? నువ్వు ధరించిన దుస్తులు నా చిన్ననాటి మిత్రుడివి, నీకెలా వచ్చాయి అని అడిగాడు.
సూర్యుడి తండ్రి సుధన్వుడని తెలియగానే ఆ రాజు అతన్ని కౌగలించుకుని, నా పేరు శ్రీపుత్రుడు, మీ నాన్న నీకు చెప్పలేదా? చిన్నతనంలో మా ఇద్దరిది ఒకటే ప్రాణం. నన్ను నా రాజ్యాన్ని గొప్ప ఆపద నుంచి కాపాడావు. ఆ పైన నా ప్రాణమిత్రుడి కొడుకువు. నువ్వు నా కుమార్తె మాలావతిని పెళ్లి చేసుకుంటే చాలా సంతోషిస్తాను అన్నాడు శ్రీపుత్రుడు. సూర్యుడికి మాలావతిని చూసినప్పుడే ఆమె తన భార్య అయితే బాగుండునని అనిపించింది. శ్రీపుత్రుడు సూర్యుడికి ఎంతో ప్రేమగా ఆతిథ్యమిచ్చి తన ఆనవాలుగా ఒక ఉంగరాన్ని అతనికిచ్చి తన తండ్రికి చూపమన్నాడు. తన కూతురు మాలావతితో సూర్యుడికి వివాహం జరిపించటానికి సుధన్వుడి అనుమతి తీసుకోవటానికి వేగిరం వెళ్ళి రమ్మన్నాడు. అయితే సుధన్వుడు ఈ ముగ్గురిలో ఎవరికి రాజ్యాభిషేకం చెయ్యాలో అర్థం కాకుండా తలమునకలుగా ఉన్నాడు. రాజు బోయవాణ్ణి పిలిపించి, వాళ్ల చేతులు చూసి ఎవరు ఎవరి కొడుకో నా కొడుకు ఎవరో చెప్పగలవా? ఎందుకంటే వీళ్లలో ఒకణ్ణి యువరాజును చెయ్యాలి అని అడిగాడు. బోయవాడు ముగ్గురు రాజకుమారుల చేతులు చూసి ఏకాంతంగా రాజుతో, ధీరుడనే పేరు గల ఆయన మీకు పుట్టినవాడు, సూర్యుడనే ఆయన పరిచారికకు పుట్టినవాడు, వీరుడు వంటలక్క కొడుకు అని చెప్పాడు. రాజు హతాశుడై ముగ్గురిలోకి సోమరిపోతూ అసమర్థుడు అయినవాడు తన కొడుకా, అందరిలోకి చురుకైనవాడు పరిచారిక పుత్రుడా? అయినా తన కొడుకుకు రాజ్యం ఇవ్వక తప్పదు. అందుచేత ఆయన ధీరుణ్ణి రాత్రివేళ రహస్యంగా పిలిపించి, అశ్వశాలలో నా చిన్ననాటి గుర్రమున్నది, ఆ ముసలి తట్ట అన్నాడు ధీరుడు చేతరగా. అవునురా, అదే మన సూర్యుణ్ణి ఎంత దూరం తీసుకుపోయింది అన్నాడు రాజు. ధీరుడు వెళ్ళి చూసేసరికి ఆ గుర్రం లేవలేని స్థితిలో ఉన్నది. లేస్తావా లేవవా అంటూ అతను దాన్ని కొడుతూ ఉండగా సూర్యుడు వచ్చి, ఎందుకలా చావ కొడుతున్నావు అని అడిగాడు. నాన్న దీన్ని ఎక్కి పొమ్మన్నాడు, ఇది లేచి నిలబడకుండా ఉన్నది అన్నాడు ధీరుడు. మాలావతిని తాను చేసుకోవడం రాజుకు ఇష్టం లేదని గ్రహించి సూర్యుడు, అలా అయితే దానికి నిప్పు పెట్టు అన్నాడు ధీరుడితో. అలా చేసేసరికి గుర్రం బలం వచ్చి లేచి నిలబడింది. ధీరుడు దాని మీద ఎక్కి వాయువేగంతో శ్రీపుత్రుడి నగరం చేరాడు. శ్రీపుత్రుడు అతన్ని చూసి సూర్యుడే అనుకుని, తిరిగి వచ్చావా? మీ తండ్రి నీ పెళ్లికి ఒప్పుకున్నాడన్నమాట, ఉంగరం ఇచ్చెయ్యి అన్నాడు. ఏ ఉంగరం? నేను ఉంగరం మాట ఎరగనే అన్నాడు ధీరుడు. మీ తండ్రికి చూపమని నేను నీకు ఉంగరం ఇస్తేనే అన్నాడు రాజు. నాకు మీరు ఉంగరం ఎప్పుడిచ్చారు అన్నాడు ధీరుడు. అతను సూర్యుడు కాదని శ్రీపుత్రుడు గ్రహించి అతన్ని వెంటనే నిర్బంధంలో పెట్టించాడు.
ధీరుడెక్కిన గుర్రం మాత్రం తిరిగి వచ్చింది. ధీరుడికేదో ఆపద జరిగినట్టు రాజు గ్రహించి సూర్యుణ్ణి పిలిచి అతనికి జరిగినదంతా చెప్పి, మీలో ధీరుడు ఒక్కడే నిజంగా నా కొడుకు, వాడికేదో ఆపద జరిగింది, నువ్వే వాణ్ణి కాపాడాలి అన్నాడు. సూర్యుడు రాజు పాదాలంటుకుని, నేను పరిచారిక కొడుకునే ఉండి కూడా మీ దయ వల్ల రాజకుమారుడిలాగా పెరిగాను. మీ రుణం ఎలా తీరుతుంది? నేను ధీరుణ్ణి క్షేమంగా పంపేస్తాను, నాకు సెలవివ్వండి అన్నాడు. అతను గుర్రం మీద శ్రీపుత్రుడి రాజ్యం చేరి, ఇదిగో మీరిచ్చిన ఉంగరం అంటూ ఆయన ఉంగరాన్ని తిరిగి ఇచ్చాడు. అంతకుముందు నా ఉంగరం మాట ఎరగనన్నందుకు నిర్బంధంలో పెట్టినది నిన్ను కాదా అని అడిగాడు శ్రీపుత్రుడు. కాదు, అతను ధీరుడు, అతను నేను ఒక పోలికగానే ఉంటాం అన్నాడు సూర్యుడు. శ్రీపుత్రుడు ధీరుణ్ణి నిర్బంధం నుంచి విడుదల చేశాడు. అతను తన తండ్రి వద్దకు తిరిగి వెళ్ళిపోయాడు. సూర్యుడికి మాలావతికి వివాహం సక్రమంగా జరిగింది. కథ సమాప్తం. వెనకబడిన శిష్యుడు. పరబ్రహ్మస్వామి సకల శాస్త్ర పారంగతుడు, మహామహిమాన్వితుడు. అరణ్యంలో ఉండి తపస్సు చేసుకుంటున్న ఏటా కొందరు శిష్యులను స్వీకరించి వారికి తగినంత జ్ఞానాన్ని పంచిపెడతాడు. ఏ శిష్యుణ్ణి ఏడాదికి మించి ఆశ్రమంలో ఉంచుకోడు. శివపురానికి చెందిన గణనాథుడు సంవత్సరం పాటు భక్తి శ్రద్ధలతో పరబ్రహ్మస్వామిని సేవించి చాలా జ్ఞానం సంపాదించాడు. ఇంతకాలంగా తనకు తెలియని విశేషాలు ఎన్నో ఉన్నాయని అతను అబ్బురపడితే పరబ్రహ్మస్వామి, నాయనా, నాకు తెలిసిన దాంట్లో లక్షోవంతు మీకు చెప్పాను. ఇక నాకు తెలిసిందంటారా జ్ఞాన సముద్రంలోని ఒకే ఒక నీటి బొట్టు అనేవాడు. ఆ ఏడాది గణనాథుడితో కలిపి పరబ్రహ్మస్వామి వద్ద మొత్తం పది మంది శిష్యులున్నారు. స్వామి ఆరంభంలో అందరికీ కలిపి పాఠాలు చెప్పేవాడు. తర్వాత వారిని రెండు జట్లుగా విడదీశాడు. సంవత్సరం మధ్యలో మళ్ళీ అందరినీ కలిపేశాడు. కానీ కుశుడనే వాడినొక్కడిని వేరు చేశాడు. పరబ్రహ్మస్వామి కుశుడి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడని మిగతా శిష్యులందరికీ అర్థమైపోయింది. తొమ్మండుగురు శిష్యులకు కలిపి రోజుకు నాలుగు గంటలు పాఠాలు చెబితే కుశుడొక్కడికి ఎనిమిది గంటలకు తక్కువ కాకుండా చెప్పేవాడు. గురువు చూపే ఈ పక్షపాత ధోరణిని భరించలేక ఒక రోజున మిగతా శిష్యులందరూ ఆయనను కలుసుకుని తమ తప్పేమిటని అడిగారు. శిష్యుల సామర్థ్యాన్ని బట్టి వారికి రోజుకి ఎంతసేపు పాఠం చెప్పాలో నేను నిర్ణయిస్తాను. మీరు కూడా పాఠాలను కుశుడి అంత తొందరగా ఆకళింపు చేసుకోండి. మిమ్మల్ని కూడా వాడితో కలుపుతాను అన్నాడు స్వామి.
చేసేది లేక శిష్యులు ఊరుకున్నారు. అలా ఏడాది గడిచిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయే రోజు వచ్చింది. పరబ్రహ్మస్వామి వాళ్ల ముందు పది విత్తనాలను పెట్టాడు. చూడటానికి అవన్నీ ఒక్కలాగే ఉన్నాయి. ఆయన గణనాథుడితో ఆ విత్తనాలను చేతిలోకి తీసుకుని బాగా కలపమన్నాడు. తర్వాత వాటిని శిష్యులందరికీ తలా ఒకటి చొప్పున అతని చేతనే పంపకం చేయించి, ఈ విత్తనాల పంపకం గణనాథుడు చేశాడు. ఇందులో నేనేమీ పక్షపాత బుద్ధి చూపలేదని మీరు నమ్ముతున్నారు కదా అన్నాడు ఆయన. శిష్యులందరూ తలలూపి ఆయన ఇంకా ఏమి చెబుతాడోనని కుతూహలంగా చూడసాగారు. అప్పుడు పరబ్రహ్మస్వామి వాళ్లతో, మీరు ఇళ్లకు వెళ్ళాక ఈ విత్తనాలను పెరట్లో పాతిపెట్టండి. నెల రోజుల్లోగా మొలకలేస్తుంది. మూడు మాసాలలో మొక్క అవుతుంది. ఆరు మాసాలలో పువ్వు పూస్తుంది. ఈ పది విత్తనాలలోనూ నీలం రంగు పువ్వు పూయించే విత్తనం ఒక్కటే ఉంది. ఎవరింట నీలం రంగు పువ్వు పూస్తుందో వాళ్ళ పువ్వును నాకు గురుదక్షిణగా తెచ్చి ఇవ్వాలి. ఎవరు నాకు గురుదక్షిణ ఇస్తారో వారికి నేను చెప్పిన విద్య కలకాలం గుర్తుండిపోతుంది. అలాంటి అవకాశం మీలో ఒక్కరికే లభిస్తుంది. మిగతా వారు నిరంతరం అభ్యాసంతో జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి అన్నాడు. గణనాథుడు అసంతృప్తిగా, గురువర్య, తమకు ఇంతకు మించిన గురుదక్షిణ మేమివ్వగలం. ఈ పువ్వుతో సరిపెట్టుకోవడం ఎందుకు అన్నాడు. వెర్రివాడా, ఆ పువ్వును నమిలి మింగితే వానలెప్పుడు పడతాయో నెల రోజుల ముందుగా తెలుసుకోగల శక్తి వస్తుంది. ఆ శక్తి నాకు లేదు. ఈ పువ్వులెవరికైనా మామూలుగా పనిచేస్తాయి, కానీ నాకు మాత్రం శిష్యుల ద్వారానే పనిచేస్తాయని నా గురువు శాసించాడు. అందుకోసమే మీ సాయం తీసుకుంటున్నాను అని వివరించాడు పరబ్రహ్మస్వామి. శిష్యులందరూ వారి వారి గ్రామాలకు ప్రయాణమై వెళ్ళారు. గణనాథుడు శివపురం చేరుకుని ఇంటికి వెళ్లి పెరట్లో ఒకచోట విత్తనాన్ని పాతిపెట్టాడు. అతను పరబ్రహ్మస్వామికి శిష్యరికం చేసి వచ్చాడని తెలిసి ఊరు పెద్దలు కొందరు చూడ్డానికి వచ్చారు. అతని చదువు గురించి అడిగి తెలుసుకున్నారు. అంతా విన్నాక, ఈ చదువు గురించి మాకేం తెలియదు, కానీ మన ఊళ్ళో ఏ క్షణంలో వాన వస్తుందో తెలియదు. అందువల్ల పంటలు సరిగ్గా పండించుకోలేకపోతున్నాం. వాన ఎప్పుడు వస్తుందో కాస్త ముందుగా చెప్పగలిగావా, ఊరంతా నిన్ను అందలం ఎక్కిస్తుంది, నిన్ను దేవుడిలా కొలుస్తుంది అన్నాడు ఒక పెద్ద మనిషి. ఈ మాటలు వినగానే గణనాథుడికి రకరకాల ఆలోచనలు వచ్చాయి. అంతవరకు వాడికి గురువిచ్చిన విత్తనం తృప్తికరంగా లేదు. ఇప్పుడు తన పెరట్లో నీలం పువ్వు పూస్తే తిరిగి ఆయన వద్దకు వెళ్ళాలని బెంగ పట్టుకున్నది. తను చదివిన చదువు గురుదక్షిణ ఇవ్వకపోయినా నీలం పువ్వును నమిలి మింగితే కలకాలం గుర్తుండిపోతుంది. గురువు నేర్పిన జ్ఞానం కంటే వానల గురించి తెలుసుకునే అద్భుత శక్తి వల్ల తను కీర్తిమంతుడే కాక గొప్ప సంపన్నుడవుతాడు. ఆనాటి నుంచి గణనాథుడు ప్రతిరోజు గుడికి వెళ్ళేవాడు.
భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించేవాడు. గురువు ఇచ్చిన విత్తనం తన పెరట్లో మొలకెత్తి మొక్కగా మారి నీలం పువ్వు పూయాలన్నదొక్కటే వాడి కోరిక. రోజులు గడుస్తున్నాయి. విత్తనం మొలకెత్తింది, మొక్కగా మారింది, మొగ్గ తొడిగింది. ఒక రోజున మొగ్గ పువ్వయ్యింది. ఆశ్చర్యంగా ఆ పువ్వులో ఎక్కడా తెలుపు రంగు ఛాయలు లేవు. పూర్తి నీలం రంగులో ఉన్నదా పువ్వు. గణనాథుడి సంతోషానికి పట్టపగ్గాలు లేవు. వెంటనే వాడా పువ్వును కోశాడు. నోట్లో వేసుకోబోతూ తప్పు చేస్తున్నానేమో అని తటపటాయించాడు. అది గురుదక్షిణగా ఇవ్వవలసిన పువ్వు మరి. గురువు పక్షపాత బుద్ధితో కుశుడికి చదువెక్కువ చెప్పాడు. పైన దేవుడున్నాడు, అందుకే నీలం రంగు పువ్వు కుశుడి పెరట్లో కాక నా పెరట్లో పూసింది. విత్తనం గురువిచ్చినా పువ్వు దేవుడి దయ వల్ల పూసింది. కాబట్టి నేను ఈ పువ్వును తిని అద్భుత శక్తిని సాధించటంలో తప్పు లేదు అని మనస్సును సరిపెట్టుకుని గణనాథుడు ఆ పువ్వును తిన్నాడు. మరుక్షణమే ఆశ్చర్యంగా అతని మనస్సులో వానల గురించి సమాచారం మెదలసాగింది. రెండే రెండు రోజుల్లో ఊళ్ళో పెద్ద వాన కురవబోతున్నట్టు అతనికి తెలిసిపోయి వెంటనే గ్రామాధికారి వద్దకు పరిగెత్తి వెళ్ళి, అయ్యా, మన గ్రామస్తుల కోసం నా జ్ఞానాన్నంతా వినియోగించి వానలెప్పుడు వచ్చేది తెలుసుకునే శక్తిని సంపాదించాను. రెండు రోజుల్లో మన ఊళ్ళో పెద్ద వాన కురవబోతున్నది అన్నాడు. అప్పటికి ఎండలు బాగా కాస్తున్నాయి. అలాంటి సమయంలో ఏనాడు ఊళ్ళో వానలు కురిసింది లేదు. అందువల్ల గ్రామాధికారి గణనాథుడి మాటలు నమ్మలేదు. అయితే ఊళ్ళో అందరికీ విషయం చెప్పాడు. కొందరు నమ్మారు, కొందరు వెటకారం చేశారు. కానీ సరిగ్గా గణనాథుడు చెప్పిన ప్రకారం శివపురంలో వాన పడింది. అప్పటి నుంచి అతని దశ మారిపోయింది. రెండు మూడు సంవత్సరాల్లో అతను ఆ ఊళ్ళో కల్లా భాగ్యవంతుడయ్యాడు. పొరుగూళ్ళ నుంచి కూడా వానల గురించి తెలుసుకునేందుకు జనం వచ్చేవారు. ఇలా ఉండగా ఒక ఏడాది ఆ ప్రాంతమంతటా క్షామం వచ్చింది. వరుసగా రెండు సంవత్సరాల పాటు సరైన వానలు లేవు. ఒక నెలలోగా వానలు పడవని గణనాథుడు అందరికీ చెప్పేశాడు. ఆ సమయంలో పొరుగురు నుంచి ఒక వ్యక్తి శివపురానికి వచ్చి గ్రామాధికారిని కలుసుకున్నాడు. అప్పుడు గణనాథుడు కొందరు ఊరి పెద్దలు గ్రామాధికారితో మాట్లాడుతున్నారు. పొరుగురి వాణ్ణి చూసిన గణనాథుడు అతను తన కోసం వచ్చాడనుకుని, నేను మీ ఊరు వచ్చి ఏం లాభం? క్షామం దేశమంతటా వచ్చింది. ఎక్కడ పడని వానలు మీ ఊళ్ళో మాత్రం పడతాయా అన్నాడు. దానికి పొరుగురు వాడు వినయంగా, అయ్యా, వానలెప్పుడు వచ్చేది గతంలో తమరు చెప్పగలిగారు, కానీ ఈ పర్యాయం తమ అంచనా తప్పింది. మా ఊరికి ఒక మహానుభావుడు వచ్చాడు. ఆయన రెండు రోజుల్లో వానలు పడతాయని అన్నాడు. అలాగే పడ్డాయి. ఆయనను తమ ఊరుకు కూడా ఆహ్వానించండి అన్నాడు.
ఇది వినగానే గణనాథుడి ముఖం చిన్నపోయింది. ఆ తర్వాత అతను ఎంత చెప్పినా వినకుండా ఊరి వాళ్ళు ఆ మహానుభావుణ్ణి ఆహ్వానించారు. అతడు వచ్చి మర్నాడే వాన పడుతుందని అన్నాడు. అలాగే జరిగింది. గణనాథుడు ఆశ్చర్యపడి ఆ వచ్చినవాడు కుశుడని తెలుసుకుని అతడికి జరిగింది చెప్పి, ఈనాటి వరకు నా జోస్యం తప్పలేదు, నువ్వు చేసిన దాంట్లో గురువుగారి మాయ ఏదో ఉన్నదనిపిస్తోంది అన్నాడు. కుశుడు నవ్వి, గురువుగారు ఏ మాయ చేయలేదు. ఆయన మనలో ప్రతి ఒక్కరికి నీలం పువ్వు పూసే మొక్క విత్తనాన్నే ఇచ్చి మన గురుభక్తిని పరీక్షించారు. నేనొక్కడిని తప్ప ఆ పువ్వు తీసుకుని ఆయన దగ్గరకు ఎవ్వరూ వెళ్ళలేదు. నా భక్తికి మెచ్చి ఆయన అకాల వర్షం కురిపించే శక్తిని అదనంగా ప్రసాదించారు. అంతేకాక పువ్వును కూడా నమిలి తినమని ఆయన చెప్పారు. నా శక్తిని దుర్వినియోగం చేయవద్దని మరీ మరీ హెచ్చరించారు. అందువల్ల నేను నాకు వానలు కురిపించగల శక్తి ఉన్నదని ఎవరికీ చెప్పకుండా ప్రజలకు సాయపడుతున్నాను అన్నాడు. అది విన్న గణనాథుడు ఆలోచనలో పడ్డాడు. అతనికి అర్హతను బట్టి మాత్రమే జ్ఞానం లభిస్తుందన్న సత్యం తెలిసి వచ్చింది. అందరికీ సమాన అవకాశమున్న చదువు, గురుభక్తి విషయాల్లో కుశుడికున్న ఏకాగ్రత లేకనే జ్ఞాన సముపార్జనలో మిగతా శిష్యులు వెనకపడ్డారని అతను గ్రహించాడు. కథ సమాప్తం.